అమ్మా నాన్నలకు ఇచ్చిన మాట ప్రకారం పింఛన్కు అర్హులైన వారికి సొంత నిధులతో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసి అన్నం వడ్డించి వారితో పాటు భోజనం చేసి పింఛన్ ఇచ్చిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ, ఇప్పుడు తల్లిదండ్రులను నేను చూడలేకపోయినా మీఅందరిలో మాతల్లిదండ్రులను చూసుకుంటూ ఈరోజు భోజనం పెట్టి మరి పింఛన్ ఇవ్వడం నాకు చాలా ఆనందంగా ఉందని తెలిపిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. ఇది ఇప్పటి నుంచి వచ్చిన పద్ధతి కాదు. మా నాన్న భూమా నాగిరెడ్డి గారు ఉన్నప్పటి నుండి ఇలా భోజనాలు పెట్టి పింఛన్ ఇవ్వడం సాంప్రదాయంగా ఉందని తెలిపిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ.
మీకేం పనిరా? మేము సందను ఏం పని నీకు?
ఈ కార్యక్రమము ప్రభుత్వం పెట్టే కార్యక్రమం కాదు. ఇది నా తరపు నుంచి మీ కూతురుగా, మీ అక్కగా, మీ చెల్లెలుగా, మీ మనవరాలుగా నేను పెట్టే కార్యక్రమము. ఎందుకంటే శోభా నాగిరెడ్డి గారు చనిపోయిన తర్వాత భూమా నాగిరెడ్డి గారు నేను ఇద్దరం కూడా ఒకసారి అనుకున్నాం, పెన్షన్లు కావాలని చెప్పి ఎంతో మంది ఆఫీసర్ల చుట్టూ, అధికారుల చుట్టూ, మా చుట్టూ తిరుగుతుంటారు. పాపం ఎన్ని సంవత్సరాల నుంచి ఎన్ని ఇబ్బందులు పడి ఎన్నిసార్లు తిరిగితే వాళ్ళకి పెన్షన్ వస్తుంది. ఊరికే అట్లా పెన్షన్ ఇవ్వడం కాకుండా అందరినీ కూడా కూర్చోబెట్టి, ఆ తల్లులందరినీ కూడా కూర్చోబెట్టి మనస్ఫూర్తిగా వాళ్ళందరూ ఆశీర్వాదాలు తీసుకొని కడుపు నిండా వాళ్ళకి భోజనం పెట్టి పెన్షన్ ఇస్తే వాళ్ళ ఆశీర్వాదాలు మనకి ఎప్పటికీ ఉంటాయని చెప్పి నా తండ్రి గతంలో చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా నేను మంత్రి ఉన్నప్పుడు కూడా కొత్త పెన్షన్ ఎంతమందికి వస్తే అంతమందికి, 3000 మందికి వస్తే 3000 మందికి, 5000 మందికి వస్తే 5000 మందికి ఒకేసారి ఈ విధంగా ఇక్కడ భోజనాలు పెట్టి అందరినీ కూర్చోబెట్టి వాళ్ళందరికీ పెన్షన్ చేతిలో ఇవ్వడం అనేది మాకు కూడా చాలా తృప్తిగా ఇచ్చింది. మళ్ళీ ఇప్పుడు మన అధికారంలోకి వచ్చినాము, మళ్ళీ కొత్త పెన్షన్లు వచ్చినాయి. మళ్ళీ ఆ కార్యక్రమం మళ్ళీ మొదలు పెడితే బాగుంటుందని చెప్పి ఈ రోజు మీ అందరినీ కూడా ఇక్కడికి నేను పిలుచుకొచ్చి భోజనం పెట్టే కార్యక్రమం పెట్టడం జరుగుతుంది. నాకు తెలుసు మీరందరూ కూడా ఎన్నో సంవత్సరాల నుంచి ఎప్పటి నుంచో చాలా మంది భర్త చనిపోయిన వాళ్ళు మాకు పెన్షన్ వస్తుందో రాదో ఎన్నో ఇబ్బందులు పడి ఆఫీసుల చుట్టూ తిరిగి, నాయకుల చుట్టూ తిరిగి ఎన్నో ఇబ్బందులు పడి ఉంటారు. అవన్నీ కూడా మేము మర్చిపోలేదని తెలియజేయడానికే మీ అందరినీ కూడా ఈ విధంగా ఇక్కడికి రమ్మని చెప్పడము జరిగింది. సో మీరు మన ప్రభుత్వం వచ్చింది, మంచి పనులు చేసే ప్రభుత్వం వచ్చింది, మీ అందరి సమస్యలు తీర్చే ప్రభుత్వం వచ్చింది. అధికారులు కూడా గతంలో ఏమైంది, టైంకి జీతాలు వేయకపోవడం వల్ల కూడా వాళ్ళు కూడా పనిచేయాలా వద్దా అనే పరిస్థితిలో ఉండినారు. కానీ ఇప్పుడు పెన్షన్ 1వ తారీఖు అయితే 1వ తారీఖే మీకు పెన్షన్ పంచుతున్నాను. అది కూడా గతంలో 3000 పెన్షన్ ఇవ్వడానికి 5 సంవత్సరాలు తీసుకున్నారు గతంలో ప్రభుత్వం. కానీ చంద్రబాబు నాయుడు గారు మాకు గుర్తుందా, గతంలో 200 పెన్షన్ ఉండేది. 200 పెన్షన్ నుంచి 2000 రూపాయలకి పెన్షన్ పెంచింది చంద్రబాబు నాయుడు గారు. ఆ 2000 3000 చేస్తా అన్నాడు జగన్మోహన్ రెడ్డి, అది కూడా చేయలేకపోయినాడు. ఒక 1000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాలు తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఒకేసారి పెన్షన్ పెంచి టైంకి పంచడము, అందరి తరపు నుంచి కూడా ప్రజలందరూ కూడా శభాష్ అనిపించినలాగా ఈరోజు మా ప్రభుత్వం పనిచేస్తుంది. ఇక్కడ ఆళ్లగడ్డలో మీ అందరూ కూడా శోభమ్మ అంటే బాగా పరిచయము, మీ ఇంట్లో వ్యక్తిగా మీరు భావిస్తారు. మరి మా అమ్మ పేరు మీద పెట్టిన ట్రస్ట్ తరపు నుంచి కొన్ని కార్యక్రమాలు ఎప్పుడు కూడా మనం చేస్తూ ఉంటాం. దాంట్లో భాగంగానే ఈ రోజు ఇంతమంది తల్లులకి, నా తల్లికి నేను కడుపు నిండా భోజనం పెట్టే అవకాశం నాకు లేకపోయినా ఇంతమంది తల్లులకి భోజనం పెట్టే అవకాశం నాకు ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇదే కాదు, వచ్చే రోజుల్లో ఇంకా ఏ సమస్యలు ఉన్నా, ఏ ఇబ్బందులు వచ్చినా, మీకు ఏమి కావాలన్నా తప్పకుండా చేసి పెట్టడానికి అన్ని విధాలుగా కూడా నేను కృషి చేస్తానని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు మీరందరూ అనుకోవచ్చు, ఒకవేళ నేను రాకపోతే నాకు పెన్షన్ రాదేమో, నేను ఇక్కడికి వచ్చి మీటింగ్కి రాకపోతే నాకు పెన్షన్ ఇవ్వరేమో అనుకోవచ్చు. కానీ అట్లాంటి ఏమి కాదమ్మా, వచ్చిన వాళ్ళకి కడుపు నిండా భోజనం పెట్టాలని అనుకున్నాను, దాని తరపున నేను ఈరోజు భోజనం పెడుతున్నాను. ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా మీరు ఏ గ్రామంలో అయినా, ఈరోజు తాలూకా మొత్తంలో కూడా ఎక్కడెక్కడి నుంచి వచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా, నాకు సొంత కుటుంబ సభ్యులందరూ కూడా ఈ రోజు మీరు దగ్గరుండి వీళ్ళందరూ తీసుకొచ్చినందుకు తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా నేను మనస్ఫూర్తిగా మీ అందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు మా కుటుంబానికి, మాకు ఈ వర్గానికి, ఆళ్లగడ్డ కోసం చేసే మీ త్యాగము, మీ కష్టము ఎల్లప్పటికీ నేను గుర్తు పెట్టుకోవడమే కాకుండా దానికి తగినట్టుగా కూడా మనం అందరం బాగుపడాలా, ప్రజలందరూ బాగుపడేటట్టుగా మనం కార్యక్రమాలు చేస్తామని చెప్పి నా మీద నమ్మకం మీరు ఉంది, ఇంకా పెట్టుకోండి, వచ్చే రోజుల్లో మంచి రోజులు చూస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎక్కువ ఆలస్యం చేయకుండా, చాలా మందికి ఇప్పటికే షుగర్ పేషెంట్లు ఉండింటారు, ఆకలితో ఉండింటారు కాబట్టి ఎక్కువ సమయం లేకుండా తొందరగా ముగిస్తాను. ఎంపీడీ వాళ్ళందరూ కూడా నేను ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. చాలా తక్కువ సమయం ఇచ్చినా కూడా బ్రహ్మాండంగా అందరినీ కూడా అరేంజ్ చేసి ఇది పర్సనల్ గా తీసుకున్నందుకు ఆ అధికారులందరికీ, పంచాయత్ సెక్రటరీలు కావచ్చు, ఎండిఓలు కావచ్చు, మిగతా అధికారులు కావచ్చు, మార్కెట్ యార్డ్ అధికారులు కావచ్చు, ఇక్కడ ఉన్న నాయకులకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కడుపు నిండా భోజనం చేయండి, మనస్ఫూర్తిగా మమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించండి.
మీ పెన్షన్ మీరు తీసుకొని జాగ్రత్తగా ఇంటికి వెళ్ళాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.